యూట్యూబ్ చూస్తున్న వీక్షకులకు నమస్కారం. నేడు చాలామంది తీవ్రమైన మానసిక ఒత్తిళ్ల మధ్యలో జీవన విధానాన్ని కొనసాగించడం జరుగుతుంది. హోమియోపతి వైద్యంలో ఉన్నటువంటి Kali Phos అనే బయోకెమిక్ ఈ యొక్క మానసిక ఒత్తిడిని నివారించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నిత్య జీవితంలో ఈ యొక్క Kali Phos అనే మందు ఎలాంటి సందర్భాల్లో వాడుకోవచ్చునో ఒకసారి చూసినట్లయితే, ముఖ్యంగా తీవ్రమైన మానసిక ఒత్తిడితో తలనొప్పి, అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలు ఎదురై నిద్ర పట్టక ఇబ్బంది పడుతున్న సందర్భాల్లో ఈ యొక్క Kali Phos అనే బయోకెమిక్ను వాడుకోవడం వల్ల చాలా వరకు మానసిక ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. అలాగే తీవ్రమైన ఇరిటేషన్, కోపం కలిగి ఉన్న సందర్భాల్లో కూడా ఈ యొక్క Kali Phos అనే బయోకెమిక్ వాడుకోవడం వల్ల రిలాక్స్ అనేది చాలా వరకు దొరుకుతుంది. అలాగే నేటి జీవన విధానం కూడా చాలా ఒత్తిళ్ల మధ్యలో ఉండడం వల్ల ఎక్కువసేపు స్క్రీన్ టైం వాడడం, అలాగే కంప్యూటర్లను ఎక్కువగా వాడడం వల్ల కూడా తీవ్రమైన మానసిక ఒత్తిడి అనేది ఎదుర్కోవడం జరుగుతుంటుంది. ఎప్పుడైతే మెంటల్ స్ట్రెయిన్ అనేది ఎక్కువ అవుతుందో అలాంటి సందర్భాల్లో తీవ్రమైన ఇరిటేషన్ కూడా రావడం గమనించవచ్చును. ఇలాంటి సందర్భంలో కూడా ఈ యొక్క Kali Phos అనే బయోకెమిక్ చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో మానసిక ఒత్తిళ్ళు ఎక్కువగా ఉండి నిద్ర పట్టకపోవడం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా ఎదురవుతుంటాయి. ఇలాంటి సందర్భంలో కూడా ఈ యొక్క మందును వాడుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఈ మందును వాడుకునే విధానాన్ని ఒకసారి చూసినట్లయితే Kali Phos six X అనే బయోకెమిక్ను రోజుకు మూడు సార్లు త్రీ త్రీ టాబ్లెట్స్ చొప్పున వాడుకోవడం వల్ల చాలా వరకు ప్రయోజనం ఉంటుంది. స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు సుమారు ఈ యొక్క మందును ఒక వారం నుంచి నాలుగు వారాల పాటు వాడుకోవడం వల్ల చాలా వరకు ప్రయోజనం ఉంటుంది. మరి ఒక ముఖ్యమైన హోమియో బయోకెమిక్ మందు గురించి వచ్చే ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.